మేము ఎప్పుడు అనలేదు. అది మీరు అడిగితే ఆ ప్రశ్న మోడీ గారిని అడిగారు.
కేసీఆర్ సార్ కేసీఆర్ గారు అక్కడ మిషన్ భగీరథకు సంబంధించిన స్కీమ్ లాంచింగ్ తీసుకొచ్చినప్పుడు మోడీ గారు మీ నుంచి నాకేమొద్దు, తోడ ప్యార్ చాలు అన్నారు.
Right right
మా రాష్ట్రం మీద గౌరవం ఉండాలని అడిగాడు. ఒక ముఖ్యమంత్రిగా గౌరవం కావాలంటే ఆశీర్వాదం అడగలే కదా.
మరి రేవంత్ రెడ్డి కూడా అదే అడిగాడు కదా సార్.
రేవంత్ రెడ్డి ఏమన్నాడు? ఆశీర్వాదం ఏమడిగాడు? ఆశీర్వాదం కావాలంటుండు ఒకటి.
అవును, మీరు ప్రేమించమన్నారు కదా, ప్రేమించమంటే ఎట్లా సార్?
రెండు, గుజరాత్ మోడల్ కావాలన్నాడు. ఒకసారి గుజరాత్ మోడల్ కావాలంటుండు. ఇదే రాహుల్ గాంధీ వీళ్ళ ఏఐసిసి అధ్యక్షుడేమో గుజరాత్ మోడల్ అట్టల్ ఫ్లాపు, గోద్రా అల్లర్లు, మైనార్టీల ఊచకోత, Gujarat is a failure model అని రాహుల్ గాంధీ అంటాడు. మరి ఇదే రేవంత్ రెడ్డి ఏమో గుజరాత్ మోడల్ మాకు కావాలి, గుజరాత్ లెక్క సాయం చేయమని ఈయన దరఖాస్తు చేస్తాడు. అదానీనేమో ఆయన తిడతాడు, ఈయననేమో ముద్దు పెట్టుకుంటాడు. మరి ఇందులో ఎవరి రాహుల్ గాంధీ కరెక్టా, రేవంత్ రెడ్డి కరెక్టా? ఇవాళ ఎవరు ఎవరు లైన్లో పోతున్నారు?
సార్, బీజేపీ విషయంలో మీ వైఖరి మారింది.
సార్
కవిత అరెస్టుకు ముందు ఒక విధంగా ఉంది వైఖరి, కవిత అరెస్ట్ తర్వాత ఒక విధంగా ఉందనేది వినిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు మీ పార్టీలోంచి నలుగురు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారో వాళ్ళని ఓడగొట్టడానికి మీరు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు. అక్కడ బీజేపీ గెలిచినా పర్వాలేదనే విధంగా కూడా జరుగుతుంది ప్రచారం.
బైసాబ్ బీజేపీ మా ఎంపీలను టార్గెట్ చేసి గుంజుకుంటుంది కదా. మా నాగర్ కర్నూలు ఎంపీని గుంజుకున్నది. ఒకవేళ మేము బీజేపీ క్లోజ్ ఉంటే మా నాగర్ కర్నూలు ఎంపీని గుంజుకున్నది, జహీరాబాద్ ఎంపీని గుంజుకున్నది, మా ఆరూరు రమేష్ను చేజ్ చేసిండ్రు. మేము దొరకబట్టి మళ్ళా ఇంటికి తీసుకొచ్చి ఆరూరు రమేష్తో మీటింగ్ పెట్టి వెళ్ళొద్దని చెప్తే మళ్ళా రాత్రి కిషన్ రెడ్డి స్పెషల్ ఫ్లైట్లో పట్టుకొని మళ్ళీ ఢిల్లీ పట్టుకుపోయింది.
అదంతా కవిత అరెస్ట్ ముందు, కవిత అరెస్ట్ తర్వాత మీరు బీజేపీకి కొంచెం దగ్గరే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే ఎవరు చెప్పిండ్రండి?
ఆ ఎంపీల్ని గెలిపించడానికి మీ దాంట్లో
ఇవాళ నేను నా స్పీచ్లు మీరు చూస్తారు, మరి NTV లో జరిగింది మా చూపిరు భయ్, అప్పుడప్పుడు చూపిస్తే ఈ ప్రశ్నలు రావు. ఇలాంటివి మీరు నా NTVలలో ఎప్పుడైనా మావి కూడా ఇప్పుడు ఏమైందంటే
స్పీచ్లు వేరున్నాయి, చేసేది వేరుందన్నారు కదా సార్.
సార్
మీరు ఒక నిమిషం, ఇప్పుడు ఆ question hour అదేంది పెట్టింది కదా, ప్రోమో వస్తుంది కదా అన్న, మా కారు బొమ్మనే పెట్టలేదు మీరు, జర మా బొమ్మ పెట్టురు భయ్, పురాగ బొమ్మలు అట్లా తక్కువ చేయకుండ్రి.
మీరు స్పీచ్లో చెప్పేది ఒక విధంగా ఉంది, బయట లోపల జరుగుతుంది.
మళ్ళీ ఈ రాష్ట్రంలో మేమే వస్తాం. మీ ప్రోమోలో అన్ని బొమ్మల్ని అలా కారు బొమ్మ కనబడతలేదు, నెంబర్ 1. నెంబర్ 2, నా స్పీచ్లో నేను ఏం చెప్తున్నానో మీరు చూపించలేదు కనుక మళ్ళీ రిపీట్ చేస్తా. నేను ఏం చెప్తున్నా తెలుసా ప్రజలకు? కాంగ్రెస్ మీద రాష్ట్ర ప్రజలకు కోపం వచ్చింది, ఎలాగూ మీరు కాంగ్రెస్ను తిరస్కరిస్తున్నారు, ఈ కోపం తప్పిపోయి గిట్ట మీరు బీజేపీ గిట్ట ఓటేస్తే పేనం మీదకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది, తస్మాత్ జాగ్రత్త, బీఆర్ఎస్ను గెలిపించండి అని మేము స్పీచ్ల్లో చెప్తున్నాం. అంటే మీరు మా స్పీచ్ live ఇస్తేనేమో ఈ క్వశ్చన్ మీరు వేయరు.
right.
Sir, ఇంత స్ట్రాంగ్గా
కడగా కాంగ్రెస్
ఒక నిమిషం, ఒక్క నిమిషం.
మాట్లాడుతున్నారు.
శత్రువుకు శత్రువు మిత్రుడు అని ఏమన్నా బీఆర్ఎస్ ప్లాన్ వేసుకుంటుందా?
మా
ఎందుకంటే సీఎం పదే పదే చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పదే పదే చెప్తున్నారు, మహబూబ్నగర్, చేవెళ్ళ, భువనగిరి, మల్కాజ్గిరి, జహీరాబాదుల్లో కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది, అక్కడ బీజేపీని గెలిపించడం కోసం బీఆర్ఎస్ బలహీనమైన క్యాండిడేట్లను పెట్టిందని.
మిత్రమా నిజం చెప్పాలనా, రేవంత్ రెడ్డి ఈరోజు మిత్రమా
భువనగిరిలో పోటీ చేస్తున్న క్యామ్ మల్లేష్ ఎన్నిసార్లు ఇబ్రహీంపట్నం సీట్ అడిగినా కూడా ఇవ్వని బీఆర్ఎస్ ఇప్పుడు తీసుకొచ్చి ఆయన భువనగిరిలో పెట్టిందంటే అది బీజేపీకి సహకరించడానికి అనుకోవాలా?
నేను చెప్తా అంటే మేము సామాజిక న్యాయం పాటించొద్దా?
అంటే మీరు ఓడిపోయేటప్పుడు సామాజిక న్యాయం, గెలిచేటప్పుడు ఏమో సామాజిక న్యాయం కదంటే.
ఒక్క నిమిషము.
కొంచెం డీటెయిల్గా చెప్పాలి, మీరు ఆన్సర్ ఇవ్వాలి. మీరు ఏమన్నారు? క్యామ మల్లేశం ముచ్చట తెచ్చిండ్రు, ఎవరికి? బీజేపీకి సాయం చేయడానికి అన్నారు. మీ క్వశ్చన్ రాంగ్ అవుతుంది. ఎట్లా చెప్పాలన్నా, అక్కడ బీజేపీ అభ్యర్థి బీసీ, మా అభ్యర్థి బీసీ, కాంగ్రెస్ అభ్యర్థి ఓసీ. నిజంగా లాభం అయితే కాంగ్రెస్కి అవుతుంది. Your question itself it is wrong, number one.
అంటే బీసీలో బలం బలహీనం ఉంటుంది sir, బలం బలహీనం ఉంటుంది.
No, యాక్చువల్గా రేవంత్ రెడ్డి ఈరోజు బీజేపీతో కుమ్మక్కైండని ఇలా కాంగ్రెస్ నాయకులే మాట్లాడుతుండ్రు. కేసీ వేణుగోపాల్ హడావుడిన ఏ రాష్ట్రానికి పోనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి వచ్చి ఎందుకు రివ్యూ చేసిండు అని ఇలా పెద్ద చర్చ జరుగుతుంది రాష్ట్రంలో. ఆయన కేరళలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. పోటీ చేసే కేసీ వేణుగోపాల్ ఏ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు రివ్యూ చేయకుండా ఈ రాష్ట్రానికి వచ్చి ఎందుకు రివ్యూ చేసిండని పెద్ద చర్చ జరుగుతుంది. ఏం జరిగింది గుజరాత్లో, సారీ రాజస్థాన్లో అశోక్ గెహ్లాట్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఎక్కడో బీజేపీతో కన్విన్స్ అయ్యి పార్లమెంట్ ఎన్నికల్లో చేతులు ఎత్తితే మొత్తం రాజస్థాన్లో బీజేపీ ఎంపీలు గెలిచింది. తెలంగాణలో కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయని కాంగ్రెస్లో చర్చ జరుగుతుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఈ రోజుకు కరీంనగర్ అభ్యర్థి డిసైడ్ కాలే, ఈ రోజుకు ఖమ్మం అభ్యర్థి డిసైడ్ కాలే. కరీంనగర్లో బీజేపీతో లోపాయికార ఒప్పందం చేసుకొని రేవంత్ రెడ్డి ఇంకా అభ్యర్థిని పెట్టలేదు అని కాంగ్రెస్ పార్టీ నాయకులే చర్చిస్తున్నారు.
మీరు
రేవంత్ రెడ్డి గారు ఇలా దానం నాగేందర్ను థర్డ్ ప్లేస్లో ఉన్నాడు. అక్కడ వీక్ క్యాండిడేట్ను పెట్టి కిషన్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారు సాయం చేస్తున్నారు, వాళ్ళిద్దరు మిత్రులు అని ఈ రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉంది.
అంటే కేసీ వేణుగోపాల్ రివ్యూని అంటే కేసీ
యాక్చువల్గా ఈరోజు, అరే ఆగండి, మీరు క్వశ్చన్ వేస్తారు కానీ ఆన్సర్ వినరా అండి? క్వశ్చన్ వేస్తారు కానీ ఆన్సర్ వినాలి కదా. ఈరోజు రేవంత్ రెడ్డి గారు బీజేపీకి భయపడి రాజస్థాన్ మోడల్లో ఆయన కుర్చీని 5 ఏళ్ళు కాపాడుకోవడం కోసం అంతర్గత ఒప్పందం చేసుకొని ఇవాళ బీజేపీ అభ్యర్థులను స్వయంగా రేవంత్ రెడ్డి గారే గెలిపిస్తుండు అని ఇలా రాష్ట్రంలోని కాంగ్రెస్ నాయకులే మాట్లాడుతున్నారు.
కానీ మీరు సుపారీ తీసుకొని ఈరోజు బీజేపీ వాళ్ళ దగ్గర సుపారీ తీసుకొని వాళ్ళని గెలిపించేందుకు కొరకి
సుఫారీ తీసుకునే అలవాటు రేవంత్ రెడ్డికి ఉన్నది. ఎందుకు చెప్పాలనా? I have a very clear cut proof, ఆధారాలతో చెప్తున్నా.
చెప్పండి.
సుఫారీలు తీసుకునే అలవాటు రేవంత్ రెడ్డికి ఉన్నది. ఎందుకు ఈ మాట అంటే 3 బై ఎలక్షన్లు జరిగినాయి. దుబ్బాకలో కాంగ్రెస్ డిపాజిట్ పోయింది, నువ్వు సుఫారీ తీసుకున్నావు. హుజురాబాద్లో కాంగ్రెస్ డిపాజిట్ పోయింది, నువ్వు సుఫారీ తీసుకున్నావు. మునుగోడులో నీ డిపాజిట్ పోయింది, నువ్వు సుఫారీ తీసుకున్నావు. ఆనాటి ఉప ఎన్నికల్లోనైనా నేటి ఎంపీ ఎన్నికల్లో సుఫారీలు తీసుకొని బీజేపీని గెలిపించే ప్రయత్నం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. నీ డిపాజిట్ పోయేంత బలహీనంగా ఉందా కాంగ్రెస్ పార్టీ? 3 ఉప ఎన్నికల్లో నీ డిపాజిట్ పోతుంది ఎట్లా, బీజేపీ గెలుస్తుంది ఎట్లా? ఈ సుఫారీలు తీసుకున్నాడు కుమ్మక్కయ్య అలవాటు మీకున్నది. మేము కొట్లాడినాం బీజేపీ మీద, రేపు కూడా మేము కొట్లాడతాం, రేపు కాంగ్రెస్ మీద కొట్లాడతాం, బీజేపీ మీద కొట్లాడతాం. అందుకే మా విధానం ఏంటంటే జాతీయ పార్టీలకు ఓటేయాలి, మీకు రీజనల్ పార్టీ మీరెందుకు పోటీ చేయాలని మాట్లాడుతున్నారు.
కవిత బెయిల్ కోసం మీరు ఎంత చేస్తున్నారని చెప్పేసి
ఇలాంటి సందర్భంలో జాతీయ పార్టీలు కాదు, రీజనల్ పార్టీలే బలంగా ఉండాలి. తమిళనాడు మోడలే కరెక్ట్. జాతీయ పార్టీలకు ఏమవుతుందంటే పార్లమెంట్లో మీరు చూస్తే పార్లమెంట్లో ఎవరైనా క్వశ్చన్ అడగాలంటే రాష్ట్రాల వారీగా అవకాశం ఇయ్యరు, పార్టీల వారీగా అవకాశాలు ఇస్తారు. ఈ జాతీయ పార్టీలో మన రాష్ట్రం నుంచి గెలిచిన ఎంపీలకు అవకాశం దొరికేది తక్కువ. అవకాశం దొరికినా పార్టీ సిద్ధాంతానికి హైకమాండ్కు లోబడి మాట్లాడాలి. కానీ బీఆర్ఎస్ ఎంపీ గెలిస్తే మాకు తెలంగాణ ప్రజల హైకమాండ్ డైరెక్ట్గా
కానీ మీరు బెయిల్ కోసం కవిత
సార్ ఇంత స్ట్రాంగ్గా మాట్లాడుతున్నారు కదా సార్.
తెలంగాణ గొంతుకైతాం, తెలంగాణ గురించి మాట్లాడతాం, తెలంగాణ గురించి ప్రశ్నించే అవకాశం ఉంటుంది.
ప్రాంతీయ పార్టీలు వద్దే వద్దు అని బల్లా గుద్ది చెప్తున్న harish rao బీఆర్ఎస్ని జాతీయ పార్టీకి ఎందుకు మార్చారు? పార్లమెంటులో మీకు ప్రశ్నలు అడిగే అవకాశం రావాలనా రాకూడదనా?
రావాలని
మరి ఇప్పుడేమో బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీలే ఉండాలి, ప్రాంతీయ
ఇంక మేము ప్రాంతీయ పార్టీగా మరింత బలోపేతమైదాం అనుకున్నాం.
మళ్ళీ బీఆర్ఎస్ టీఆర్ఎస్గా మారుతుంది సార్? ఎందుకంటే మీ పార్టీలో లీడర్లు కూడా కొద్దిమంది దీన్ని రీకన్సిడర్ చేయండి, ఉద్యమ పార్టీ సోల్ పోయింది అంటున్నారు.
పార్టీ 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 నాయకుల నుంచి విజ్ఞప్తి వస్తున్న మాట వాస్తవం. తప్పకుండా అది పార్టీ పరిశీలనలో ఉంది. పార్టీ రాష్ట్ర కార్యవర్గంలో ముఖ్యులందరూ చర్చించి లీగల్గా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు.
సార్, మీరు ఇంత స్ట్రాంగ్గా మాట్లాడుతున్నారు.
మనం గెలవపోయినా పర్వాలేదు.
ఒకవైపు కాంగ్రెస్ వాళ్ళు మునుగుతున్న నావా బీఆర్ఎస్ అనేసి చెప్తున్నారు, మరోవైపు లోక్సభ ఎలక్షన్స్
ఇప్పుడు మా సిస్టర్ ఇప్పుడే చెప్పింది కదా, మునుగుతున్న నావ కాంగ్రెస్కి ఎట్లా మళ్ళీ ఆ ప్రజలు అవకాశం ఇచ్చిండ్రో, ఇప్పుడు
కాంగ్రెస్ నాయకులు ఆ విధంగా అంటున్నారు. మీరు ఇప్పుడు స్ట్రాంగ్గా NTV సాక్షిగా ఇప్పుడు చెప్పండి, లోక్సభ ఎన్నికల్లో మీరు ఎన్ని సీట్లు గెలవబోతున్నారు?
మెజార్టీ స్థానాలు గెలుస్తాం, కాంగ్రెస్ బీజేపీల కంటే ఎక్కువ స్థానాలు గెలుస్తాం, నెంబర్ 1. నెంబర్ 2, మునుగుతున్న నావాని నాయకులుగా చెప్పాల్సింది ప్రజలు చెప్పాలి. ఏ పార్టీ లేవాలి, ఏ పార్టీ మునగాలని నిర్ణయించేది ప్రజలు కానీ నాయకులు కాదు. కాంగ్రెస్ నాయకులు బీజేపీ నాయకులు కాదు. అంతిమంగా ప్రజలు న్యాయ నిర్ణేతలు. ఏ పార్టీ ప్రజలకు మేలు చేయగలుగుతుంది? ఇలా కాంగ్రెస్ పార్టీ మీద భ్రమలు తొలగిపోయినాయి. ఏముంది కాంగ్రెస్ పార్టీ? 6 గ్యారంటీలు అవి అన్నీ.